తిరుపతి జిల్లా వాకాడు మండలం గంగన్నపాలెం గ్రామంలో గురు పౌర్ణమి వేడుకలను వైభవంగా నిర్వహించారు. సాయిబాబాకి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు చేశారు. మధ్యాహ్నం భక్తులకు అన్నదానం చేశారు. స్వామివారికి చేసిన పుష్పాలంకరణ ప్రత్యేకంగా ఆకర్షణగా నిలిచింది. ఆలయానికి విద్యుత్ పుష్పాలంకరణతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. ఈ వేడుకల్లో సాయిబాబా ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అమృతరసాః పూతా బ్రహ్మ పవిత్రేణ పూతా సూర్యస్య రశ్మిభిః. ఓం తెం ఓం హరి ఓం హరి ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిశ్రీరసాదనం మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. ఓం హరి ఓం ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం హరి ఓం లం హం యం రం వం ప్రార్థనం సమర్పయామి. ప్రేక్షామదీసు విబుధానామనాదిహియానేశస్తాం దరితాం దదాతు. సర్వేభ్యో సర్వ సర్వే యత్ర ఓం హరి ఓం. సురాసుర శిరోరత్న మరీచి ఖచితాంగ్రయే విఘ్నాంధకార సూర్యాయ శ్రీమతు విఘ్నేశ్వరాయ విశ్వక్సేనాయ తే నమః. అనేన ధ్యాన ఆవాహనాది త్రయోదశ ఉపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః శ్రీమతు విఘ్నేశ్వరస్య సుప్రీతః సుప్రసన్నః వరదా భవతు. శోభనార్థం క్షేమాయ పునర ఆగమనాయ చ యదాసుతం యదాస్థానం ప్రవేశయామి. ఓం పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. జై బోలో గణేశ మహారాజుకి జై సాయిరామ్. ప్రియ భగవద్బంధువులకు తిరుపతి జిల్లా వాకాడు మండలం గంగన్నపాలెం గ్రామంలోని శ్రీ షిరిడి సాయిబాబా స్వామివారి ఆలయంలో గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని చిలమత్తూరు గోత్రోద్భవులు సునీల్ రెడ్డి శ్రీలత దంపతులు ఈరోజు చతుర్దశ కలశ స్నపనలు, స్వామివారికి విశేష ఆరాధనలు చేసుకొని తదుపరి లోకం సుభిక్షంగా ఉండాలని, గురువు అనుగ్రహం పరిపూర్ణంగా సమాజం అంతటికీ అందాలనే సదుద్దేశంతో లక్ష్మీ గణపతి, నవగ్రహ, మృత్యుంజయ సర్వదైవజ్ఞ హోమాలను చేస్తూ ఉన్నారు. తదనంతరం స్వామివారికి అభిషేకాలు, హోమాలు పూర్తయిన తర్వాత స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ రోజు రాత్రి 8 గంటల నుండి స్వామివారి గ్రామోత్సవం జరుగుతుంది కనుక భక్త మహాశయులందరూ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఆశిస్తున్నాం. జై సాయిరామ్.
న్యూస్లో వేయాలంట ఎవరినో.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.